అంతటా యెహోవా మత్స్యమునికి ఏమిచ్చాడమ్మా? ఆజ్ఞ ఇచ్చాడు. ఇదంతా చెప్తున్నాను, నాతో పాటుగా చెప్పుకుంటున్నాను, నాతో పాటుగా చెప్పుకుంటున్నాను. సమస్త మానవాళికి సిగ్గుచేటు. ఎందుకంటే తక్కువ జ్ఞానం ఉన్న చేప, కొన్నాళ్ళే బ్రతికే చేప, పరలోకమంటూ లేని చేప దేవుడి ఆజ్ఞకు లోబడిందండి. చూడండి, అక్కడ వాక్యం క్లియర్గా చదివితే, అప్పుడు ఆ మత్స్యము దేవుడు ఆజ్ఞ ఇయ్యగా, ఎవరివ్వగా, ఏమివ్వగా, ఆజ్ఞ ఇయ్యగా ఏం చేసిందంట చేప? యోనా నేల మీద. So that fish obeyed to the commandments of the God. దేవుడు ఆజ్ఞకు లోబడిందంటండి చేప. దేవుని స్తోత్రం చెప్పండి. మనుషులు మనం సిగ్గుచేటు తలదించుకోవాలి నాతో పాటుగా. నేను ఎందుకనంటే మన ఆదిమ తల్లిదండ్రులే దేవుడు ఆజ్ఞకు లోబడలేదు. ఏది చెయ్యొద్దంటే మనిషికున్న లక్షణం అదే. అమ్మా దేవుడు వాక్యం చెప్తుంది, నీ కాళ్ళకు ఆ తాడు కట్టుకోకూడదని, అదే కడతాం. అమ్మా దేవుడు వాక్యం చెప్తుంది, నీ ఇంటి ముందు ఆ కాయ కట్టుకోకూడదని, ఆ కాయే. ఒకరోజు ఇలాగ కోటాలకి వెళ్ళామండి, రాగంపేట విశ్వాస ఇంటికి భోజనాలు పిలిచారు. విశ్వాస ఇంటికి భోజనాలు పిలిస్తే భోజనంకి లోపలికి వెళ్ళి ప్రార్థన చేసేసి, భోజనం చేసి ప్రార్థన చేసి వచ్చేస్తుంటే బయట ఒక గుమ్మడికాయ తగిలేసిందండి నాకు తలకే. తగిలి తగిలి ఎప్పటి నుంచో సీకిపోయిందేమో, తగలగానే అది మొత్తం సీలిపోయి దాంట్లో రసమంతా నా ముఖం మీద కారిపోయింది. అభిషేకం అనమాట. ఇందాక అన్నారు కదా ఆత్మాభిషేకం అన్నట్టు. అమ్మాయి ఏంటిది ఇక్కడ ఎందుకు కట్టావంటేని, కొత్తగా ఇల్లు కట్టుకున్నామని దిష్టి తగిలేస్తుంది జనాందే అంటుంది. ఆ గుమ్మడికాయ కూడా పక్కనట్టు కొంచెం ఉండే నా తలకాయ పగులుపు. ఇప్పటికీ కూడా గుమ్మడికాయలు కట్టుకునే క్రైస్తవులు లేరండి ఇంటి ముందు. ఇప్పటికీ కాళ్ళకు తాళ్ళు కట్టుకునే వాళ్ళు లేరండి ఇది క్రైస్తవులు. ఇప్పటికీ ముహూర్తాలు పెట్టించుకునే వారు లేరండి. దేవుడు ఆజ్ఞకు లోబడే చేపగా ఉండాలి. ఇలాంటి లక్షణాలు ఏ చేపలు ఉన్నాయమ్మా? యోనాను మింగిన చేపలో ఉన్నాయి.